ఏమంటారు? ఇదేం కాదు, బీసీ బిడ్డ మీద కొంతమంది దౌర్జన్యానికి వచ్చారు.
Social media.
అవసరం ఏయ్ పిచ్చి పిచ్చి వేషాలు.
అవును, నీకు వార్డు మెంబర్ ఎలక్షన్స్ ఏమైనా గెలిపిద్దాం రా.
సర్పంచ్ రాజేస్తున్నాడు, ఉద్యోగాలు చేస్తున్నాడు.
సర్పంచ్ గెలిపిద్దాం, వార్డు మెంబర్ గెలిపిద్దాం.
ఓట పని వచ్చేది ఐదు ఆరు ఏళ్ళకు ఒకసారి. నువ్వు వచ్చింది ఒకసారి ఎక్కడ చేస్తాంటే.
విన్నావా?
జంపి పోయి ఇంకా జంపి పోయి ఉంది ఇంకా.
ఏ ఓల్ బాబు వీడియో తీస్తుంది పని.
తాళం వేసి ఇంటి ముందర కూర్చున్నాను. బీసీ బిడ్డకు ఇంటి ముందర తాళం వేసి పెడతారు. ఇక వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఇష్టం ఉన్నట్టు రాసుకుంటారు. ఇక తాళం వేసి కూర్చుర్రు ఇంట్లో తోలి అని చెప్పేసి. ఒక మీడియా వానికి ఇస్తే చాలు నాకు ఇన్ని డబ్బులు
ఏ చేసేది లేదు, తగ్గేదే లేదు. ఏ భయపడేదే ఉంది.
పెడతా సోషల్ మీడియాలో. ఒక బీసీ బిడ్డ ఇంటి మీదకి దౌర్జన్యానికి వచ్చి మన నిన్న మొన్న జరుగుతుంది కదా, అది ఒకటి జోక్ కాదు, రియల్ ఇది చూడు. బీసీ బిడ్డ ఇంటి మీదకి దౌర్జన్యానికి వచ్చిన
ఏ ఊరుకో, ఓ నీ దర్జానం కోడి పోయి నువ్వు.
అదే ఇప్పుడు మన ఇంటి ముందర ఎంత దూరం ఉందో వాళ్ళు వస్తారుగా మీడియాకి ఇస్తే, మీడియా మొత్తం
లేదు, నాకు తెలియదు బా.
అంటే మజాకా ఏమన్నా చూసుకో, ఇట్రా నీకు అవగాహన ఉంటే చూసుకో, ఇట్రా రా ఇట్రా.
Okay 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 okay
బీసీ బిడ్డ మీదకి దౌర్జన్యానికి వచ్చిన గ్రామస్తులు, రెడ్డీసు, యాదవ్సు.
అలా బద్ద కొట్టురా అక్కడైతే.
మీడియా వాళ్ళకి ఏం దొరుకుతలేదట. ఏం చేయమన్నా మరి? ఇక నిజం చెప్పటం తప్పే ఉంది. మళ్ళీ అబద్ధాలు ఎన్నో రాస్తారు, నిజం చెప్తే చాలు. వీడియో పెడుతున్నా మొత్తం. బీసీ బిడ్డ ఇంటి మీదకి దౌర్జన్యానికి వచ్చిన గ్రామస్తులు.
అంతే నన్నే పెట్టు, ఓన్లీ ఎందుకు పెట్టాలి?
చూడు వీడియో నా దాంట్లోకి వెళ్ళి ఎవరికైనా మీడియా వాళ్ళకి ఇస్తా మొత్తం.
పెట్టు, ఫోన్ కొట్టు, హండ్రెడ్ ఫోన్ కొట్టు, హండ్రెడ్ ఫోన్ కొట్టు వస్తారు.
మజాకేం కాదు, నిజం ఇది, జరిగేది ఇది, చేసేది నిజం, జరిగేది నిజం. వాడేదో వేసుకుంటే మీ గుద్దలు తమ్ముంటే మీరు చేసుకోవాలి కానీ వాళ్ళ ఇంటి మీదకి రావడం ఏదా నాకు అర్థం కాదు. వాడు పోటీ చేస్తే చేయాలి, గుద్దలు తమ్ముంటే, లేకపోతే వదిలేయాలి. వాడేవాడు ఆడ అనామకుడు పేదోడు వేసుకుంటే మీరు ఎంతవరకు కరెక్ట్ ఇంతమంది ఇంటి మీదకి రావటం? చెప్పురి. అంటే రెడ్డిల ఆధిపత్యమే జరగాల ఇప్పుడు? పేదోడు ఉంటే బతకొద్దా? సింగపూర్లో ఉంటానికి నీకేం పని ఇక్కడ వచ్చినావు? నువ్వు నార్కట్పల్లి ఉంటారని నువ్వు ఎందుకు మీరు అంతా ఆ ఇంటి మీద మీకేం పని ఉంది చెప్పురి మాకు. కాలెందుకురా? మీ క్లిప్ ఇస్తా నేను, వీడియో క్లిప్ ఇస్తా వాళ్ళకు. పోటీ చేసుకునే స్వాతంత్రం లేదా మాకు? పేదోనికి పోటీ చేసుకునే స్వాతంత్రం నేను ఇస్తా, క్లిప్ ఖచ్చితంగా ఇస్తా, వీడియో క్లిప్ ఇస్తా.
మేము ప్రచారం చేయకుండా ఏం లేదు, మేమైతే బరిలోనే ఉంటాం అనుకుంటా. నేనైతే నామినేషన్ వేసాను.
బర్రెలు ఇవ్వకపోతే మీ పార్టీ మారి వేస్ట్రా. ఇక బర్రె పార్లీ బర్రెలు ఇచ్చి పార్టీ మారైతే వేస్ట్.
పార్టీకి మాకు సంబంధం ఏం లేదు.
ఆయన ఇవాళ తెల్లారి తలకే వంద గేమ్లు ఆడిండు యాదవరెడ్డి, రేపటి నుంచి ఇంకా ఎన్ని గేమ్లు ఆడతాడో తెలియదు. రియల్గా చెప్తున్నా, ఇవాళ వార్డు మెంబర్లు సంబంధం లేదంటే బలపరిచినోడు సంబంధం, ఆయన సర్పంచ్ అయితే చాలట ముచ్చట. ఆ బకపుకోడు ఆడు వేస్తే వానింటి మీదకి దౌర్జన్యానికి వస్తారు వీళ్ళు. మీరు దమ్ముంటే చేరి గెలూరి, ప్రజలలోకి పోరి, తప్పే ఉందల్లా. ప్రజలలో పోయి గెలూరి, ఓడొద్దంటుండు. దౌర్జన్యం ఆడు ఏకగ్రీవంగా ఆనందం ఇంటి మీదకి ఇంతమంది ఎందుకు వస్తున్నారు మీరు? ఎందుకు వస్తుర్రు? చేరి పార్టీలు మార్పిచ్చిర్రు, జెండాలు కప్పిర్రు, అన్ని కప్పిర్రు, అన్ని చేరి. నువ్వు గెలుస్తావు నువ్వు గెలుస్తావు, వాడు గెలుస్తావు వాడు వారికి రెండోట్లు వాడనోడు మూడో ఇంటి ముందు వాళ్ళకి ఎందుకు వచ్చారు మీరు ఇంతమంది? క్లిప్పింగ్ ఎట్లా తీయాలో చెర చెప్పురా ఆ మీడియా వాళ్ళకు నేను ఇస్తా.
నెంబర్ చెప్తా బట్ దుబ్బాక నరేష్.
ఎవరిది ఏమవుతుందో నేను క్లిప్పింగ్ తర్వాత ఇస్తా. మొత్తం మాట్లాడేది మొత్తం ఇన్ని ఇన్ని జనాల టాక్ ఏంది ఏంది కథ మాట్లాడుకునేటప్పుడు నేనని రాదు.
వాడు నా వాటిలో కూడా వేసిండు. నేను ఏమన్నానా, బీసీ బిడ్డ వచ్చి వేసుకుండు, ఏడేళ్ళకెళ్ళి నవ్యాకెళ్ళి వేసుకుండు అని నేను వదిలేసా. దాని గురించి వేసుకుంటే వేసుకుని ఎక్కడైనా ఎడవెళ్ళి నవ్వాయి స్వాతంత్రం ఉంది వేసుకుంటారు అని చెప్పేసి నేను ఏం అనకూడా అనలేదు. వాళ్ళ ఇంటి మీదకి ఇంతమంది దౌర్జన్యానికి రావడం కారణం ఏంది అసలు? వాడు ఏకగ్రీవం అవుతా అంటే నీకు ఆడు స్వచ్ఛందంగా వేసుకుండు, వాడిని ఇది చేయటం ఎందుకు? మీ దమ్ముంటే మీ లీడర్ లీడర్లు కలిసి మీరు కొనుక్కుంటారో అమ్ముడు పోతారో మీ ఇష్టం అది. ఎవరు వితుడురాలకు భయానికి వితుడురాలు కావద్దు, ఎవరు ఎవరు కావద్దు. ఎవరు ప్రజల మద్దతు ఉంటే వాళ్ళు గెలుస్తారు అంతే. ఎవరు ప్రజల మద్దతు ఉంటే వాళ్ళే గెలుస్తారు. భయం పడవలసిన అవసరం లేదు. ప్రజలు ఎవరిని కోరుకుంటే వాళ్ళే అవుతారు. ప్రజల మద్దతు ఉంటే వాళ్ళే గెలుస్తారు. ఇంతమంది ఇంటి మీద వాడి తిరగవలసిన అవసరం లేదు. ఆ బక్క పిల్లగాన్ని ఇబ్బంది పెట్టవలసిన అవసరం లేదు. ఈ వీళ్ళు ఆడో బక్కపుక్కు బే బీసీ బిడ్డ, ఒడ్డరి కులస్తుడు, ఒడ్డరి కులస్తుడు వానికి కూడా అవకాశం ఇవ్వాలి. మనం కూడా వాడు చేసుకున్నందుకు వాడిని ఇబ్బంది పెట్టొద్దు. నేను చెప్తున్నా, మీరు అందరూ ఇండ్ల ముందర వచ్చి వాడిని తాళం వేయించి, నేను కూడా రెడ్డి బిడ్డనే తీసేటోని కూడా వీడా, మా వాళ్ళే ఇంత దౌర్జన్యం చేస్తుర్రు. ఓ ఇంటికి తాళం పెట్టింది చూడు, వాడు భయానికి ఇంటికి పోయింది. ఇంటికి ఇది ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుందా మీకు? వాడు చేసుకున్న పదేట్లు పడతాయో వాడి గురించి ఇంత బాధపడవలసిన అవసరం ఏంది చెప్పరా? ఇంతమంది దౌర్జన్యమా కాదా? బక్కోని మీద బలప్రయోగమా కాదా ఇది? వాడు చేసుకుంటే చేసుకొని వానికి పడే ఓట్లు వానికి పడతాయి. ప్రజలలో పోవాలి. నువ్వు పార్టీలు మారి ఇది మారి అది మారి ఇతరులను మార్పించి అవతలను మార్పించి నానా మోడలు కుడిపించి, ఇది ఎంతవరకు కరెక్టు? మీరు కాంప్రమైజ్ కావటం అంతేరా. ఎవరి దాంట్లో ఆడే పోటీ ఎవడు ఆడే అంతే, ఏం లేదు అంతే పక్కా. అలా నొక్కపోయి పార్టీలు మారిన వాళ్ళు ఇప్పుడు ఇవాళ మొడగుడు వాళ్ళ ఏండ్లకెళ్ళి ఉన్నోళ్ళు పార్టీలల్లా.